నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. దివ్యాంగులు తమ వైకల్యాన్ని అధిగమించి క్రీడల్లో ముందుకు సాగాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో జరిగిన క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు.
ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత రేస్ ప్రారంభించబడుతుంది. దయచేసి మీడియా వారు కూడా వెనక్కి వెళ్ళాల్సింది కోరుతున్నాను. Sir ready sir, ready sir, ready ready.
విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లాలోని దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించారు. ఒంగోలు డిఆర్ఆర్ఎం హైస్కూల్ గ్రౌండ్ ప్రాంగణంలో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మందికి పైగా దివ్యాంగులు వివిధ క్రీడా విభాగాల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగులను ప్రోత్సహిస్తూ దివ్యాంగులు వైకల్యాన్ని అధిగమించి జీవితంలో ముందుకు సాగేందుకు క్రీడలు ఉత్తమ మార్గమని, ప్రభుత్వం ఎల్లప్పుడూ దివ్యాంగులకు వారి అభివృద్ధికి కట్టుబడి ఉంటుందని పేర్కొన్నారు. ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు మార్కెట్ యార్డ్ చైర్మన్ రాచగల్ల వెంకట్రావు, విభిన్న ప్రతిభావంతుల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సిహెచ్ సువార్త, జిల్లా విద్యాశాఖ అధికారి Kiran Kumar, DSDO Rajeshwari, assistant project coordinator Samagra Shiksha Anil ఆటల పోటీల్లో పాల్గొని దివ్యాంగులను అభినందించారు.
జిల్లాలో మొట్టమొదట ప్రారంభించారు. ఆ వరద నియోజకవర్గం కూడా కొనసాగుతుంది సార్. కాబట్టి తదుపరి షాట్పుట్ ని గౌరవ శాసనసభ్యుల వారు ప్రారంభిస్తారు. మహిళలు, చిన్నారులు ప్రసాద్ షాట్పుట్ దగ్గర.
మామే పడాలా.
గౌరవ చైర్మన్ గారు.
నువ్వు ఎన్నిసార్లు తిరిగి నన్ను అంత తేలిగ్గా మర్చి తోటకూర మర్చిపోయి తోటకూర వెంకటరావు ఏంది మీరు ఫోన్లు ఎత్తపోతుంటే.
అన్న అనేది దాంట్లో కలపాలనే డిమాండ్ ఉంది. దాని మీద మనం కూడా ఏమన్నా ప్రపోజల్ పెట్టే అవకాశం.
అంటే ప్రతిభావంతులు మనకంటే ఎక్కువ తెలివి కలవాళ్ళు. వాళ్ళకి భగవంతుడు ఏదో ఒక లోపం ఇచ్చినా కూడా ఏదో ఒక దాంట్లో వాళ్ళకి ఖచ్చితంగా స్కిల్స్ అనేది ఉంది, వాళ్ళు దాంట్లో రాణించగలరు. కొంతమంది ఇందాక మన మాస్టర్ గారు చెప్పినట్టు గోల్డ్ మెడల్ కూడా దాంట్లో గెలవటం జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. అలాంటి ఏదో ఒక ప్రతిభతో ఉండేవాళ్ళు కాబట్టి ఏదో దుఃఖంతో లేకపోతే బాధతో ఉండకుండా వాళ్ళని కూడా చైతన్యం పరచడానికి ఇలాంటి కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మనం ఏదో లోపం మాకు కళ్ళు లేకో లేకపోతే వికలాంగులుగానో లేకపోతే ఇబ్బందులు ఉన్నాయని మానసికంగా వాళ్ళు ఉండకూడదు, వాళ్ళకి అన్నీ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడతా ఉంది. కాబట్టి ఈరోజు అనేక గేమ్స్ కూడా పెట్టారు. ఈరోజు రన్నింగ్ పెట్టారు, చెస్ పెట్టారు, క్యారమ్స్ పెట్టారు, ఇలాంటివన్నీ కూడా గేమ్స్ పెట్టి వీళ్ళని కూడా చైతన్యవంతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళ క్లాసెస్ కూడా అన్ని రకాల ఈరోజు ఉండే టెక్నాలజీ ప్రకారం అన్ని క్లాసెస్ కూడా వాళ్ళు చదువుకునే వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మీరు కూడా ఎక్కడ కూడా మాకు ఏదో.
ఎందుకంటే ఇందాక మాస్టర్ గారు చెప్పాడు, అన్నీ ఉన్నా కూడా కొంతమంది అదేదో సినిమాలో చూపిస్తారు, కూర్చుంటే సిగరెట్ ముట్టేయాలి, టీ తెచ్చేయాలి, ఆ విధంగా సోమరిపోతులు ఉంటారు. కానీ దేనికి వెరవకుండా దేవుని ఇచ్చిన లోపం అది కొంతమందికి అది వరం. అంటే ఒక లోపం ఉంటే ఇంకొక అదనంగా ఇంకొక స్కిల్ ఉంటుంది వారికి. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొని విజేతలుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ముందుంటున్నారు. కానీ ఎప్పుడు మనం విజయం చేకూర్చాలంటే ఒకటి కావాలి, ఒకటి వదులుకోవాలంటారు. అలాగే ఏముండదు. మనం అన్నిట్లో విజయం చేకూరుస్తాము, ధైర్యంగా ముందుకెళ్తాము. మన టెన్నిస్ పెట్టాము సార్ ఇండోర్ స్టేడియంలో, చాలా మంది బాగా ఆడారు సార్. వాళ్ళల్లో కూడా ఇంటర్నేషనల్ టెన్నిస్ నుంచి రేపు గుంటూరులో జరిగే టెన్నిస్ కాంపిటీషన్స్ కి బయలుదేరి వెళ్తున్నారు బ్యాడ్మింటేషన్ కి.
కోసమే కాదు కానీ ఒక స్ఫూర్తి కోసం మాత్రమే తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ స్ఫూర్తి ఎలాగుండాలంటే గెలిచే వాళ్ళేమో మళ్ళీ మళ్ళీ ఆ గెలుపుని నిలుపుకోవాలనేటట్టు ఉండాలి. ఓడిపోయిన వాళ్ళు ఈసారైనా గెలవాలి అనేటువంటి తపనతోటి ప్రయత్నం చేయాలి. సో కీప్ ఎఫర్టింగ్ అనేటువంటి కాన్సెప్ట్ ఈ క్రీడల్లో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం.
హ్యాండిక్యాప్డ్ ఎంఆర్ వీళ్ళందరికీ కూడా గేమ్స్ నిర్వహించబడతాయి. మన గౌరవ చీఫ్ గెస్ట్ వారి చేతుల మీదుగా గేమ్స్ లాంచ్ చేయబడుతున్నాయి. ఈ ప్రోగ్రామ్ సార్ మాట్లాడిన వెంటనే లాంచ్ చేయబడతాయి. దీంట్లో running, chess, carroms, shot put, cricket, special గా బ్లైండ్ వాళ్ళకి క్రికెట్ ఉంటుంది సార్. అంతేకాకుండా మనకి ఈ బైక్ రేస్ కూడా ఉంది, ట్రైసైకిల్ రేసు, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ బైక్ రేసు. మీరందరూ కూడా ఈ గేమ్స్ అన్ని పార్టిసిపేట్ చేసి వీళ్ళందరికీ కూడా థర్డ్ వరల్డ్ డిజేబుల్ డే సందర్భంగా ప్రైజెస్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయబడుతుంది.
వాళ్ళకు తగిన శిక్షణ ఇస్తే చాలా గొప్పగా రాణిస్తారు. అటువంటి వారిలో చాలా మంది ఉన్నారు. మనకి శ్రీకాళహస్తిలో ఎల్ సంజీవరాయ శర్మ అని ఉండేవాడు ఒక ఆయన. ఆయన బ్లైండ్, కానీ మ్యూజిక్ చాలా చక్కగా వాయిస్తారు. మరి ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు డిజేబుల్డ్ అయినప్పటికీ కూడా.